దివ్యాంగులకు PwD Federation, కంచి మఠం సంయుక్త ఆధ్వర్యంలో ఉచిత పరికరాల పంపిణీ. తిరుపతి తిరుపతిలోని కంచి మఠం ప్రాంగణంలో నేడు ఆగస్టు పది ఆదివారం PwD Federation Andhra Pradesh Tirupati జిల్లా కమిటీ ఆధ్వర్యంలో దివ్యాంగులకు ఉచిత పరికరాలను పంపిణీ చేశారు. ఈ కార్యక్రమాన్ని కంచి మఠం వారి సహకారంతో నిర్వహించారు. గత నెల జూన్ పదహారున తిరుపతి, దాని పరిసర ప్రాంతాల్లోని దివ్యాంగుల కోసం ఒక ప్రత్యేక శిబిరాన్ని నిర్వహించి, అవసరమైన వారిని ఎంపిక చేశారు. ఆ ఎంపికైన వారికి ఈ రోజు ఉపకరణాలను అందించారు. ఈ కార్యక్రమంలో PwD Federation రాష్ట్ర ఉపాధ్యక్షులు ఏ. మురళి, జిల్లా vice president Shri Ramachandra, secretary Shankar, మహిళా అధ్యక్షురాలు సరస్వతి మరియు ఇతర సభ్యులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు వారందరూ అభినందనలు అందుకున్నారు. పరికరాలు పొందిన దివ్యాంగులు తమ ఆనందాన్ని వ్యక్తం చేస్తూ PwD Federation నాయకులకు, కంచి మఠం వారికి తమ కృతజ్ఞతలు తెలిపారు. ఈ సహకారం తమ జీవితంలో ఎంతో ఉపయోగపడుతుందని వారు పేర్కొన్నారు. ఈ పంపిణీ కార్యక్రమం దివ్యాంగుల సంక్షేమానికి కంచి మఠం, PwD Federation చూపిస్తున్న నిబద్ధతను తెలియజేస్తుంది. ఈ కార్యక్రమం ద్వారా ఎంపికైన దివ్యాంగులకు అవసరమైన పరికరాలు లభించడం ఒక సానుకూల పరిణామం.